DJ, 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 DJ Shanti Raju. DJ.
మీరు కూడా ఒకసారి స్టేజ్ మీద రావాలి. తెలుగు శ్రీనివాస్ గారు విగ్రహావిష్కరణకు రావాలి. వంగవీటి మేఘనాథ్ గారు, వంగవీటి శ్రీనివాస్ గారిని ఇక్కడ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చిన్నపాటి శ్రీను గారు, బారిస్టర్ గారు.
తెలంగాణ శాసనసభ్యులు బోడి ప్రసాద్ గారు, స్థానిక శాసనసభ్యులు రాజా గారు, పెద్దలు తెలుగు శ్రీనివాసరావు గారు, ఇందాక వచ్చిన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారు, మా సోదరులు మేఘనాథ్ గారు, శ్రీనివాస్ ప్రసాద్ గారు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. 3.5 దశాబ్దాలైనా సరే ఒక నాయకుడిని గుండెల్లో పెట్టి చూస్తున్నారని చెప్పంటే అది ఒక కీర్తి శేషులు వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పని ఈరోజు సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ప్రజల తరపు నుంచి పోరాడితే ఏ ప్రాంతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ పార్టీ అయినా సరే ప్రజలు ఎల్లప్పటికీ ఆదరిస్తారని చెప్పని ఒక నిదర్శన రూపం ఎవరని చెప్పంటే ఒక కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు చెప్పని తెలియజేసుకుంటూ ఆయన మీద అభిమానం చాటి చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతానికి రంగా గారికి ఎంతో సాన్నిహిత్యం సంబంధాలు ఉన్నాయి. ఎందుకని చెప్పండి, ఎప్పుడు కష్టం వచ్చినా సరే ఇక్కడ పామర్రు పాములు గారు చెప్పి ఉండేవాళ్ళు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఎప్పటి నుంచో కలిసికట్టుగా ప్రయాణం చేశారు. ఇవాళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు చూపించిన అభిమానం, అండదండలు, మీ పోరాటానికి అందరం మీ వేదిక మీద నుంచి సగర్వంగా మాట్లాడుతూ ఉన్నాం. అన్నిటికన్నా ఇచ్చే గౌరవం ఏంటంటే తప్పకుండా ఈ స్థానిక శాసనసభ్యులు కానీ, పెనమలూరు శాసనసభ్యులు కానీ రంగా గారి అభిమానం చెప్పంటే మీకు ఏ సమస్యకైనా తోడుగా నుంచుంటారని చెప్పి మిగతా అన్నీ ఏదైనా సరే ఏది శాశ్వతం కాదు. ప్రజా సమస్యలు నిరంతరం, ఆ ప్రజా సమస్యల మీద పోరాడి అండగా నిల్చునే ఒక నాయకులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పని, మీరు చూపించే అభిమానానికి తప్పకుండా వాళ్ళందరూ ఉంటారని చెప్పని మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, స్థానిక శాసనసభ్యులు రాజా గారికి, రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ వీరరంగా, జోహార్ వీరరంగా, జోహార్ వీరరంగా.